Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్లో చాలా మంచి మాటలు వచ్చినాయండి. అవన్నీ వినకపోతే ఒక్కసారి వినేసి రాండి, చాలా బాగుంటాయి. ఈరోజు మంచి మాట వినాలి అని అనుకుంటున్నారు కదా, ఇంకా వినేసేయండి, ఇంకెందుకు లేటు. ఇల్లు ఎంత పెద్దది అనేది ముఖ్యం కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అనేది ముఖ్యం. నిజమే కదండి, ఇల్లు ఎంత పెద్దది అనేది మనకు ముఖ్యం కాదండి, ఇంట్లో వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అనేదే ముఖ్యమండి. మీకు ఈ మంచి మాట నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి మంచి మాటలు కావాలి, ఒకవేళ మీరు నాకు పెట్టాలి అంటే నా insta ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక insta ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు మంచి మాటలు పెడితే కనుక నేను వీడియో చేయటానికి ట్రై చేస్తానండి. ఓకేనా? మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.